కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
సార్గా పసుపు కుంకుమ.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మోపాల్ మండల హెడ్ క్వార్టర్లో మరి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు మీ గ్రామ నివాసి అయినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు సాయిరెడ్డి గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, మన పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా మరి యాదగిరి గారు, మరి గ్రామ వీడీసీ సభ్యులందరూ పేరు పేరున, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ గంగారెడ్డి గారికి, మరి లింగం గారికి, చాలామంది ఉన్నారు, అందరు కూడా పేరు పేరున మోపాల గ్రామ వీడీసీ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ మరి కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఐకేపీ డ్వాక్రా సంఘాల మహిళా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. మోపాల మా గ్రామము మండల హెడ్ క్వార్టర్ అయిన తర్వాత మరి గతంలో నేను వచ్చినప్పుడు ఒక నాలుగు నెలల క్రితం ఇక్కడ సెంటర్లో మనం ఒక పది కోట్ల రూపాయలతో మనము సెంటర్లో వైడనింగ్, ఇక్కడ ఒక మొత్తం హాఫ్ కిలోమీటర్ వరకు ఫోర్ లేన్ రోడ్డు, తర్వాత సెంట్రల్ లైటింగ్, తర్వాత అక్కడ కులాస్పూర్ సైడ్ కూడా కంజరు అక్కడ దర్గా దాకా అదే ఆ కార్యక్రమంతో పాటు ఇవాళ మళ్ళీ మనం ఈ గ్రామానికి ఒకటి మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ దాని కింద నలభై లక్షల రూపాయలు, తర్వాత సీసీ డ్రైన్స్ పదిహేను లక్షలు, ఇంటర్నల్ రోడ్స్ పది లక్షలు, మళ్ళీ ఇంకా సీసీ డ్రైన్స్ రోడ్స్ ఇరవై లక్షలు, మొత్తం ఇవన్నీ కూడా కలిసి ఒక కోటి ఇరవై ఒక లక్షల రూపాయలు మీ గ్రామానికి తీసుకుని రావడం జరిగింది. దాంట్లో ఎస్డిఎఫ్ ఫైవ్ ల్యాక్స్ ఇంత ముందు ఇచ్చినాం, ఒక సబ్ సెంటర్ ఇరవై లక్షలకు ఇచ్చినాం. తర్వాత ఇప్పుడు ఇలా సొసైటీ కూడా మరి సొసైటీ నుండి చాలా మేజర్ వర్క్ అయిపోయింది. మాకు గ్రామంలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని అంటే ఇది కంప్లీట్ చేసుకోవడానికి ఒక పది లక్షలు అవసరం ఉందని చెప్పారు. పది లక్షలు కూడా మనం ఇప్పించాం, ఇప్పుడు ఇచ్చినాం.
ఈ సందర్భంగా మీకు అందరు కూడా శుభాభివందనాలు. మరి మోపాల మండలమే కాదు, మోపాల్ మండల హెడ్ క్వార్టర్ అన్నీ కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి రాబోయే కాలంలో ఎక్కడ కూడా సీసీ రోడ్ లేకుండా, డ్రైనేజ్ లేకుండా ఈ గ్రామము ఉండకూడదు. టోటల్గా ఏ టు జెడ్ చేస్తాం. ఇక్కడనే ఇక్కడ మనకు ఈ మండల అడ్మినిస్ట్రేటివ్ కాంప్లెక్స్ కొరకు కూడా మనం ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా త్వరలోనే మనము మండల ఆఫీసులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసులు, ఒక పోలీస్ స్టేషన్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంటే పక్కా బిల్డింగ్లు కట్టుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మోపాల ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరులు వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గతంలో పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు, కానీ ఒక్కడ కూడా ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఏ గ్రామంలో రాలేదు. మరి వాళ్ళ పేదోళ్ళందరూ కూడా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మనకు ఏడు వేల డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మీరు ఎవరు అర్హులు ఉన్నా కానీ అందరు కూడా ఎవరు ఎంతమంది ఉంటే అంతమంది మోపాలలో అందరు కూడా మీరు ఇల్లు కట్టుకోండి. మీరు పునాదులు వేసుకుంటే మీకు అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, నాది తీసుకుంటాం మేము. మీ అర్హులు ఉండాలి. అర్హులు ఉండి మీకు జాగా ఉంటే నాలుగు వందల ఫీట్ల వరకు మీరు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. మీరు ఇంకా అవసరం ఉంటే రెండు లక్షలు మూడు లక్షలు మీరు కలుపుకొని ఏడు వందల ఎనిమిది వందల ఫీట్ల వరకు కూడా రెండు బెడ్రూమ్లు కానీ ఇంకా అవసరం ఉంటే దగ్గర ఫౌండేషన్ గట్టి చేసుకుంటే భవిష్యత్తులో మీరు పైన కూడా కట్టుకోవడానికి కూడా మీకు వీలుండేటట్టు మీకు అందరూ కూడా గ్రామంలో ఇల్లు లేని వారు ఉండకూడదు. ఎవరికైనా ఇల్లు లేదు జాగా లేదంటే ఆ జాగా కూడా త్వరలోనే రెండో ఫేజ్లో, రెండో ఫేజ్ అంటే ఒక ఐదారు నెలల తర్వాత ఇదంతా కూడా ఇండ్లు ఫస్ట్ జాగా ఉండి కట్టుకునే వాళ్ళకి ఇండ్లు ఇస్తాం. రెండో ఫేజ్లో ఎవరికైతే జాగా లేదో వాళ్ళకు కూడా అవసరం ఉంటే డెబ్బై ఐదు గజాలు వాళ్ళకు కొనిచ్చి వాళ్ళకు ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. మేము వచ్చి పదిహేను నెలలు అయింది, ఇంకా ఆగాలి, ఒక ఆరు నెలలు ఆగాల. మహిళా సోదరులు అందరూ కూడా చెప్తున్నాం, అందరు కూడా మీ రేషన్ కార్డులు ఇప్పిస్తాం. ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాము. అదేవిధంగా పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ ఫ్రీ చేసినాము, రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీ చేసినాము, ఇవాళ సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాము, అన్నీ కూడా చేస్తాం. ఇవాళ మహిళా సంఘాలందరికీ కూడా ఒక్కొక్క మహిళా సంఘంకు పది, ఒక్కొక్క మహిళా సంఘంకు మరి మిత్తిలేని రుణాలు ఇచ్చి మొత్తం కూడా ప్రతి మహిళను ప్రతి సంఘాన్ని కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇలా లక్ష కోట్ల రుణాలతోని మహిళా సంఘాలకు మనము అన్ని విధాలు ఆదుకుంటా ఉన్నాం. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని ఒక లక్ష కోట్లతోని మరి ప్రతి సంవత్సరము ఇరవై వేల రూపాయలు బ్యాంక్ ఇరవై కో ఇరవై వేల కోట్ల రూపాయలు బ్యాంకు లోన్స్ ఇప్పిస్తా ఉన్నాం మీకు. ఇవాళ అన్ని రంగాలలో మన తెలంగాణ ముందుకు పోతా ఉంది. ఇక్కడ రైతులు కూడా ఉన్నారు, మోపాలంటేనే రైతులు. మరి రైతులందరూ కూడా రాబోయే రెండు సంవత్సరాలలో మనకి ప్రాణహిత చేవెళ్ళ కూడా కంప్లీట్ కాబోతుంది. దానికి కూడా పంట పొలాలకు నీళ్ళు ఇస్తాం. ఇవాళ మీరు అందరు కూడా పంటలు కోతకు వచ్చినాయి, మీకు అందరు కూడా సన్నవడ్లు పెట్టారు, అందరు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అయితే రైతు రుణమాఫీ చాలా మటుకు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు అయింది, ఇంకొక పది లక్షల మంది కాలేదు. దాని గురించి ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది ఎట్లా చేద్దాం అన్నది మీకు అందరూ కూడా తెలుసు. ఇవాళ మరి పదేండ్లు పాలించే కేసీఆర్, ఈ పదకొండేండ్లు ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి మోడీ, వీళ్ళంతా మోడీ భక్తులు. పేరేమో శ్రీరామ్ ఉంది, మేము శ్రీరామ భక్తులం, వీళ్ళంతా మోడీ భక్తులు, గుజరాత్ వాళ్ళ భక్తులు, గుజరాత్ గుజరాత్ గులాంగిరి అనుకుంటారు. కానీ మరి ఇప్పుడు మేము మేము రామ భక్తులం, ప్రతి హిందువు రామ భక్తుడే, ఎవరికి హక్కు లేదు కాదనడానికి. ఇవాళ మే పదకొండేళ్ల నుండి ఏం చేసిర్రు చెప్పమనండి. ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ ఏమైనా ఒకసారి ఏమైనా మోపాలకు వచ్చిండా? ఏమైనా ఎవరికైనా మంచి సైడ్ చూసిండా? మరి ఇవాళ మాట్లాడడానికి అధికారం లేదు వాళ్ళకు. ఇవాళ టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే. మొన్న ఎంపీ ఎలక్షన్లలో ఒకటే పనిచేసారు, ఎమ్మెల్సీ ఎన్నికల పనిచేసారు, ఇలా రాబోయే కాలం కూడా పనిచేస్తారు. వాళ్ళని పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఈ గు ఈ గుజరాత్ గులాంలను మనం ఖచ్చితంగా మరి మోపాల గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నా ఇంతమంది ముందు. నేను వచ్చినాక నేను లెక్క తీద్దాం, గత పదేళ్లలో మోపాల గ్రామానికి ఎంత వచ్చింది, నేను పది వచ్చినాక పదిహేను నెలల్లో ఎంత మోపాల గ్రామానికి డెవలప్మెంట్ అయిందో చర్చకు రమ్మని రండి ఎవరికైనా దమ్ముంటే. అది కాదు కానీ ఏదో విమర్శించడం కాదు. ఇవాళ తప్పకుండా ఇదే కాదు, ఇంకా మూడున్నర ఏళ్ళు కాకుండా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది, పదిహేను ఏళ్ళు మేమే ఉంటాం. ఖచ్చితంగా ఈ మోపాల గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.